హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 20 తేదీ ఫిబ్రవరి నెల 2026. ఈ వీడియోలో మనం ఖమ్మం మరియు వరంగల్ మార్కెట్లోని పత్తి అదేవిధంగా మిర్చి ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఖమ్మం మార్కెట్లో ఈరోజు తేజ కొత్త మిర్చి జెండా పాట 18,200 పలికిందండి. 18,200. నిన్న కూడా సేమ్ రేటు, ఈరోజు కూడా సేమ్ రేటు. ఇక చూసుకున్నట్టయితే వరంగల్ మిర్చి మార్కెట్లో ఈరోజు తేజ మిర్చి ధర 18,000, 18,000. ఖమ్మంతో పోల్చుకుంటే వరంగల్లో 200 రూపాయలు తక్కువగా ఉంది. వరంగల్లో చూసుకున్నట్టయితే పత్తి ధర సేమ్ అదేవిధంగా ఉంది, 7,500. ఏదైతే పత్తికి మాయిశ్చర్ తక్కువ 8 నుంచి 10% ఉందో వాటికే 700, 500, 7,500 పలుకుతున్నాయి. మిగతా వాటికి 7,000, 6,500 నుంచి అయితే స్టార్టింగ్లో ఉన్నాయి. ఇక మీ పంటలకు కాయ షైనింగ్ కావాలన్నా, బరువు పెరగాలన్నా, మిర్చికి కానీ, పత్తికి కానీ, మొక్కజొన్నకు కానీ, కందులకు కానీ, ఎటువంటి పంటకైనా మన దగ్గర ఆర్గానిక్ మందులు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీరు కింద కనపడుతున్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి కనుక్కుంటే డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే డెలివరీ చేయబడతాయి. Thank you అండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.